వచ్చే సంవత్సరానికి వాల్మీకి యూత్ వారు డప్పు కార్మికులు కరీంనగర్ నుంచి అమ్మాయిలే వస్తున్నారు డప్పు కొట్టడానికి. డప్పు కొట్టడానికి అమ్మాయిలే వస్తున్నారు, మగవాళ్ళతో పని లేదు. వచ్చే సంవత్సరం ఆడవాళ్ళే డప్పు కొట్టే వాళ్ళు కూడా మన దేవాలయానికి
సార్.
వాల్మీకి సంఘం వారే మొత్తం ఖర్చుతో కూడి వారే వారి కుటుంబమే అమ్మాయిలతోనే తప్పట్లు కొట్టడానికి తీసుకొస్తున్నటువంటి కుటుంబం వాల్మీకి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. వాల్మీకి యూత్ వారి డప్పులను కూడా తీసుకొస్తున్నారు ఆడపిల్లలతోనే. కరీంనగర్ నుంచి అమ్మాయిలు వస్తున్నారు, వారే డప్పులు కొడతారు, మన ఊరిలో కూడా డప్పులు నేర్పిస్తారు. వాల్మీకి యూత్ అసోసియేషన్ మీ లిస్టు రాసేయండి, మీ పేర్లు. అదే అండి, ఇప్పుడు వేసుకున్నట్టు కాదు, ఇప్పుడు వేసుకున్నట్టు కాదు, రాసి ఇయ్యాలా.
Sir, sir, sir.
గౌరవనీయులు 2024 సంవత్సరానికి బండలాగుడు పోటీలకు గాను కిష్టగిరి వాసంలో రసూల్ కుమారుడైనటువంటి షాకిర్ గారు 5,000 రూపాయలు పత్తికొండ ఎమ్మెల్యే గారి తాలూకా అయినటువంటి కిష్టగిరి రసూల్ కుమారుడు షాకిర్ గారు బండ పందానికి 5,000 రూపాయలు వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం.
వచ్చే సంవత్సరానికి కోసానపల్లి లిగాడి రామకృష్ణ గారి కుమారుడు గోపాల్ గారు 10,000 రూపాయలు మరియు ఒక క్వింటాల బియ్యాన్ని బండపందానికి గాను ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. బండపందానికి గాను కోసానపల్లి కొట్టి హనుమంత గారి కుమారుడు రామకృష్ణ గారు 5,000 రూపాయలు వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం. అన్నదాన కార్యక్రమానికి భాస్కర్ గారు 1021 రూపాయలు మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం.
డ్రాలో 10వ జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత ఈ జత.
Balureddy Indireddy Ramana Reddy గారండి, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, YSR కడప జిల్లా వారి గిత్త. ఇది కూడా మంచి కాంపిటీషన్ జత. మొదటి స్థానంలో MCOR bulls అండి, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి వారి మగధీర దుబ్బన్న గిత్త. రెండవ ప్లేస్లో జ్వాల మరియు బద్రీనాథ్ గిత్తలండి. వ్యత్యాసం వచ్చేసి 2-3 అంగుళాలు మాత్రమే. మూడవ స్థానంలో మంగళి నాగయ్య గారండి, పిఆర్ పల్లి.
ఐదో రౌండ్
ఐదవ రౌండ్ 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్న ఐదవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయంటండి.
అలా భజన పోటీలకు చెరుకులపాడు కొమ్మ మధ్యలో పెద్ద హనుమంత గారి కుమారుడు రామాంజనేయులు 1100 రూపాయలు. గుడి నిర్మాణానికి చెరుకులపాడు సౌరప్ప గారు కీర్తి చేశారు సుంకులమ్మ గారి కుమారుడు నాగరాజు గారు 5016 రూపాయలు. గుడి నిర్మాణానికి ప్రతి సంవత్సరం చెరుకులపాడు కీర్తి శేషులు సనుగొండ్ల పుల్లయ్య మల్లయ్య భార్య బత్తిని లక్ష్మమ్మ గారి కుమారుడు సనుగొండ్ల లింగన్న గారు 5516 రూపాయలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పెద్ద శివకాంత్ రెడ్డి గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు పెద్ద శివకాంత్ రెడ్డి గారు. డ్రాలో 11వ జతగా శ్రీ పలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, కార్లదిన్నె గ్రామం, కార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి.
indireddy Ramana Reddy గారండి, పెద్ది శివకాంత్ రెడ్డి గారి పేరు మీదుగా ఆడుతున్నారు.
ఉప్పరి సత్యం గారి కుమారుడు రవి గారు 2000 రూపాయలు. బోయ కట్టుబడి కుల్లాయి గారు 5000 రూపాయలు. వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలు ఉండాలని సదా వేడుకుంటూ, అదే విధంగా అమ్ముకుతాడు డాక్టర్ మధు గారు, డాక్టర్ మధు ఐదేనా 15 రాయండి. డాక్టర్ మధు నీకు 2 కేసులు ఇస్తా, 15 రాయి. డాక్టర్ మధు 15. ఇదే కదా డాక్టర్ మధు ఇక్కడ చూపి నాకు సార్ని చెప్పి నేను మాట్లాడితే 2 కేసులు పట్టిస్తా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పెద్ది శివకాంత్ రెడ్డి గారి ఎడ్ల జత 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
డాక్టర్ మధు రావాలి ఎక్కడన్నా. అదే విధంగా అమ్మకగారు వాసవులు కోరకున్న శివరాముడు గారు 1000 రూపాయలు వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. అమ్ముకుతాడు డాక్టర్ మధు ఎక్కడున్నా డయాస్ దగ్గర రావాలి.
వాల్మీకి యూత్ పుట్లూరు వారు అమ్మాయిల తప్పెట్ల వారిచే వచ్చే సంవత్సరానికి అమ్మాయిలు మగవాళ్ళతో చేతకాలేదు, అమ్మాయిలతోనే డబ్బులు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నా. మన గ్రామంలో ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. వాల్మీకి యూత్ వేస్తుందంతా కూడా వారి దాతలు మహేష్ గారు, అశోక్ గారు, రాజు గారు, వారి యూత్ అంతా కలిసి ఈ యొక్క డప్పుల కార్యక్రమానికి ముందుకు వచ్చారు.
శ్రీకాంత్ కొండారి గారు అండి. టీసీఆర్ బుల్స్ లేవు బ్రో, డ్రాప్ అయినారు, ఎద్దు నెంబర్ వేయలేదని.
వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా సదా వేడుకుంటున్నారు.
రౌండ్ పూర్తి చేసుకున్న పెద్ద శివకాంత్ రెడ్డి గారి ఎడ్ల జత 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషములలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 8వ రౌండ్లో 35 సెకండ్లు వెనకబడి 5వ స్థానానికి 8వ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కానీ వచ్చే సంవత్సరం భజన పోటీలకు చెరుకులపల్లి డోలు ఎర్రన్న గారి కుమారుడు పెద్దరాముడు గారు భజన పోటీలకు 2000 రూపాయలు వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. డాక్టర్ మధు, ఆర్ఎంపీ డాక్టర్ మధు ఎక్కడున్నా సాధారణ కోర్టుకు రావాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారిని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
డ్రాలో 11వ గారు శ్రీ పొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి.
గౌరవనీయులు వచ్చే సంవత్సరానికి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 70,000 రూపాయలు పావని ఎలక్ట్రికల్ డెకరేషన్ శేఖర్ గారు 1,00,000 రూపాయలు దేవస్థాన నిర్మాణానికి ఇస్తూ, అదే విధంగా మొదటి బహుమతి 70,000 బండపందాన్ని కూడా మొదటి బహుమతి ప్రకటించినటువంటి శేఖర్ గారికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని నీకు సదా వేడుకుంటూ, అంతేకాదు 7 రోజుల నుంచి కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాముడు గారు అన్నదాన కార్యక్రమాన్ని అన్నం చేసి అందరికీ కూడా భోజనం తిలకించినటువంటి రాముడు గారికి, రాముడు గారి బృందానికి మా కమిటీ నిర్వాహకుల తరఫున శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా.
పెద్ది శివకాంత్ రెడ్డి గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 9వ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 5వ స్థానానికి 9వ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి పెద్ది శివకాంత్ రెడ్డి గారు.
చాగలి చింతామణి గారి జ్ఞాపకార్థం చాగలి చిన్నరామ.
11వ రౌండ్ 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి.
ఎన్ని నిమిషాలు ఉంది ఇంకా? ఇంకా 4.5 ఉంది సార్.
హలో హలో, వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
భజన పోటీలకు గాను వచ్చే సంవత్సరానికి 4,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత చెరుకులపాడు చౌడప్ప గారి కుమారుడు రాజమోహన్ గారు 4,000 రూపాయలు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్న శివకాంత్ రెడ్డి గారి ఎడ్ల జత 16 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 12వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే.
సమయం ఆఖరు 3 నిమిషములున్నది.
మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరగాలి. ఆ రంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చును. 2 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చును. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు రావాలి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం వాళ్ళు సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఒక్క నిమిషం మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకున్న 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 52 సెకండ్లు. సమయం 40 సెకండ్లు మాత్రమే. సమయం 30 సెకండ్లు మాత్రమే. 20 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు మాత్రమే.
పోనా నువ్వు కొంచెం. సమయం పూర్తయిందండి. బాబా షరీఫ్ గారు హాయ్ బ్రో. నిస్సార్ గారి బుల్స్ రాలేదండి.
డ్రాలో 10వ జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో తొట్టి శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 249 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. డ్రాలో.